ఈ కథ అధికారం గురించి, కానీ ఇది మొత్తం ఉత్తర భారతదేశంపై ప్రభావం చూపింది. శతాబ్దాలుగా సాగిన పోరాటం, మూడు సామ్రాజ్యాలు ఒకే ఒక సింహాసనం కోసం పోరాటం, లక్ష్యం ఒకే ఒక నగరం, కన్నౌజ్. ఉత్తర భారతదేశపు గుండె, శక్తికి చిహ్నం, కీర్తికి కేంద్రం. కన్నౌజ్ను సొంతం చేసుకున్న వ్యక్తిని హిందుస్థాన్ చక్రవర్తి అని పిలుస్తారు. కానీ కిరీటం కోసం ముగ్గురు దిగ్గజాలు ఘర్షణ పడ్డారు. తూర్పు నుండి బెంగాల్ పాలకులు, పశ్చిమం నుండి గుర్జార్ ప్రతిహారులు మరియు దక్షిణం నుండి దక్కన్ రాష్ట్రకూటులు. చరిత్ర ఈ యుద్ధాన్ని త్రిపక్ష పోరాటం అని పిలిచింది. 8 నుండి 10వ శతాబ్దం వరకు 2 శతాబ్దాల పాటు ఈ యుద్ధం కొనసాగింది. రాజులు మారారు, సైన్యాలు మారాయి, కానీ కన్నౌజ్పై కోరిక మాత్రం మారలేదు. కొన్నిసార్లు బెంగాల్ పాలకులు ఆధిపత్యం చలాయించారు, మరికొన్నిసార్లు ప్రతిహారులు అధికారం చేపట్టారు, కొన్నిసార్లు రాష్ట్రకూటులు వారందరినీ ఓడించారు. కానీ ఎవరూ నిలబడలేకపోయారు. క్రమంగా ఈ సామ్రాజ్యాలు ఖాళీ అయ్యాయి, ఖజానా ఖాళీ అయింది, సైన్యాలు నాశనమయ్యాయి మరియు ఉత్తర భారతదేశం క్రమంగా బలహీనపడింది. ఫలితంగా కన్నౌజ్ యుద్ధంలో ఎవరూ గెలవలేదు. బదులుగా మొత్తం ఉత్తర భారతదేశం ఓడిపోయింది. ఈ ఓటమి భవిష్యత్తులో విదేశీ దండయాత్రలకు ఎలా మార్గం సుగమం చేసిందో ఊహించుకోండి. అదే వారు ఒకటిగా పోరాడి ఉంటే బహుశా భారతదేశ చరిత్ర భిన్నంగా ఉండేది. ఇప్పుడు చెప్పండి, నిజమైన విజేత ఎవరు? రాజ్యాన్ని కాదు, చరిత్రను గెలిచిన వ్యక్తి ఎవరు? కామెంట్స్లో తెలుపగలరు.